నమస్తే మిత్రులారా, పెట్టుబడిదారులకు పెట్టుబడి ఎక్కడి నుంచి వస్తుంది? చెమటోడ్చి రక్తమోడ్చి సంపాదించారా? కానే కాదు. ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి లక్షల కోట్ల రూపాయలు తీసుకొని ఎగ్గొట్టారు. వారు ఎగ్గొట్టినటువంటి పారుబకాయిల్లో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం రద్దు చేసింది. ఇది కూడా ప్రజల యొక్క డబ్బు, వారి డబ్బు కాదు. అలాగే వారికి భూములు ఉచితంగా కేటాయిస్తున్నారు. పర్యావరణానికి హాని చేస్తూ అడవుల్ని కూడా కేటాయిస్తున్నారు. అలాగే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కానీ, ఇన్కమ్, అదేవిధంగా కార్పొరేట్ ట్యాక్స్ కూడా విపరీతంగా తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉంది. సంపద పన్ను లేదు. వారి సంపద వారి కొడుకులకు ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు వారసత్వ పన్ను అనేది ఉంటుంది, ఉండాలి. కానీ జీరో పర్సెంట్ వారసత్వ ట్యాక్స్ ఉన్నది. అది పోని వాళ్ళు ఏమైనా ఉపాధి కల్పిస్తున్నారంటే భారతదేశంలోకెల్లా అతిపెద్ద పెట్టుబడిదారుడు Gautam Adani. Adani group of కంపెనీస్లో పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కల ప్రకారం నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులే ఉన్నారు. ఉపాధి కల్పించింది నలభై ఎనిమిది వేల మందికే. కానీ ఆయన లక్షల కోట్ల రూపాయల ప్రభుత్వం నుంచి రాయితీలు పొందింది కూడా మనం చూస్తున్నాం. పోర్టులు, ఎయిర్పోర్టులు, ఎయిర్ఫో ఇవన్నీ కూడా విమానాశ్రయాలు, గనులు అన్ని కూడా అప్పనంగా తీసుకుంటున్నటువంటిది మనం చూస్తాం.